ఆ డే అంత ఇంపార్టెంట్ అనేసి కూడా నేను అనుకోలేదు. అసలు ఆ డేని ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటే వీడియో ఎండింగ్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఏ ర్యాండమ్ డే నా కాలేజ్. నార్మల్గానే కాలేజ్కి వెళ్ళాము, టూ అవర్స్ అయిపోయినాయి. థర్డ్ అవర్ వచ్చి మిమ్మల్ని ఆడిటోరియంకి రమ్మంటున్నారు అనేసి చెప్పారు. సో ఆడిటోరియం కదా, ఏదో ఒక మీటింగ్ ఉంటుందిలే, ఆ మీటింగ్ ఏం వింటాంలే అనుకుంటూనే వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే వేరేది, మీటింగ్ కాదు, మన రియల్ లైఫ్లో మనం యూజ్ చేస్తున్న ప్రొడక్ట్స్లో ఏమేం కెమికల్స్ అనేవి కలుపుతున్నారు అండ్ ఎంత క్వాంటిటీలో కలుపుతున్నారు, ఈ కెమికల్స్ వాడటం వల్ల మనకు వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేశారు. అండ్ దాంతోపాటు కొన్ని గేమ్స్ కూడా పెట్టడం అనేది జరిగింది. గేమ్స్లో మన వాళ్ళు విన్ అయ్యి ఒక టీ కప్పు ఫ్రెష్ జ్యూస్ తోటి గెలుచుకున్నారు. ఇంకా అందరి ప్రెజెంటేషన్ అనేది బాగా అనిపించింది. కొన్ని కొన్ని ప్రెజెంటేషన్స్లో అయితే అద్భుతాలు కూడా చూశాను, ఆర్గానిక్గా ఇంత బాగా ప్రిపేర్ చేయవచ్చా అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆనియన్ ఫ్లవర్ ఎంత క్యూట్గా ఉంది చెప్పండి. ఇంక ఈ ప్రెజెంటేషన్ అంతా చూసిన తర్వాత నాకు అనిపించింది ఒకటే, ఇన్ని తెలిసినా కూడా మనం వాడేది అదే కెమికల్ ప్రొడక్ట్స్, ఎటువంటి చేంజ్ అనేది ఉండదు మన లైఫ్ స్టైల్లో. చేంజ్ అయితే బాగుంటుంది అనేసి కూడా అనిపిస్తుంది.